హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఒట్టి టమాటా కర్రీ చేస్తున్నాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా శుభ్రం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఒట్టి టమాటా కర్రీ అన్నమాట అండి. ఇందులో మనం ఇప్పుడు కొంచెం కొంచెం ఉప్పు వేసుకుందాము. కొంచెం లైట్ వేయడం మర్చిపోయాను, అంటే చీకటిగా ఉందేటి అనుకుంటున్నాను అన్నమాట. కొంచెం పసుపు వేస్తున్నాను. ఒట్టి ఒట్టి టమాటా కర్రీ కూడా చాలా బాగుంటుందండి. దీంట్లో ఒక ఆమ్లెట్ వేసుకుని తింటే సూపర్. మనం మూత పెట్టుకున్నామండి. కొంచెం కరివేపాకు కూడా వేస్తాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మనం ఒకసారి కలిపేసుకుని టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాం. మనం ఇవి ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. ఒకసారి మనం కలుపుకుందాం. రోజు ఏం కూరలు ఉంటాయండి, ఇంకా రోజు మధ్య మధ్య టమాటా కూర కూడా చేసుకుంటే బాగుంటుంది. మొన్న ఒకసారి చేసాను నేను, కొంచెం పచ్చడి చేద్దాం అనుకున్నాను. కొంచెం కొత్తిమీర ఉండాలి, దీంట్లో కొత్తిమీర లేదండి. లేక ఇంకా టమాటా కూరలో చేసేద్దాం ఇవాళ. ఇంకా బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఉప్పు కారం వేసుకుందాం. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. జీలకర్ర ధనియాలు వేసిన పేస్ట్ ఉంది కదా, కొంచెం అండి. బాగా మగ్గుతుంది కదండి. ఇప్పుడు మనం కొంచెం కారం, పచ్చిమిర్చి ఎక్కువ కట్ చేసాను కదండి, చిన్న ముక్కలాగా కట్ చేసేసాను. టమాటా కూరకి కొంచెం కారం వేస్తాను. ఉప్పు వేసాం మనం. ఇప్పుడు వాటర్ వేసుకుని వాటర్ వేసుకుందాం. గుడ్లు వేసుకోవచ్చు, గుడ్లు వేయలేవు, ఇంకా ఒట్టిది టమాటా కర్రీ చేస్తున్నాను ఈరోజు. మూత పెట్టుకుందాం అండి. అలా ఉడుకుతుంది. ఒకసారి మనం కలిపి ఉప్పు అది కూడా చూసుకుందాం అండి. కారం అది సరిపోయిందండి. కారం అది సరిపోయింది. ఇంకా సిమ్లో అలాగా మనం దగ్గరికి నువ్వు ఆయిల్ పైకి వచ్చేదాకా మనం కూర ఉడికించుకుందాం. ఈరోజు సింపుల్గా చేసానండి. దీంట్లోకి రెండు గుడ్లు ఆమ్లెట్ వేసుకుని ఈరోజు మా లంచ్ అయితే ఇంతేండి. ఇంకో కుక్కర్ పక్కన బియ్యం కడిగి పెట్టాను, కుక్కర్ పెట్టేస్తాను. చాలా సింపుల్ కర్రీ అనమాట. పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు మనం. మూత పెట్టుకుందాం. ఇదిగోండి దగ్గరికి అవుతుంది. ఇంకా ఒక నిమిషం రెండు నిమిషాలు దగ్గరికి ఉడకాలండి. పలుచగా ఉంది కదా, పైకి అలా నూనె వచ్చేస్తుంది. తర్వాత మనం కూర దింపుకుందామండి. ఒక ఒక నిమిషం ఉడికిద్దామండి మనం. ఇదిగోండి కూర రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. టమాటా కూర కూడా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది, నోటికి రుచిగా ఉంటుంది తినడానికి. ఇది కూడా ఒక్కొక్కసారి మనం చేసుకోవాలా. ఇదిగోండి అలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదండి. నా వీడియోస్ చూస్తున్నారండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi యూట్యూబ్ ఛానల్కి ఫాలో అవుతూ ఉండండి, నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియోస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్ నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. వీడియో మరి కూడా చూడండి, తోసేయకుండా వీడియో చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఆయిల్ అంతా వచ్చేస్తుంది కదండి. ఇప్పుడు మనం కర్రీని మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం అండి. ఇంకో కుక్కర్ పెట్టేస్తాను. దీంట్లోకి ఆమ్లెట్ వేసుకుని వేసినప్పుడు చూపిస్తానండి.
ఆమ్లెట్ వేసుకుంటే సరిపోద్ది. ఈరోజు వచ్చి కర్రీ ఇదన్నమాట అండి. ఓన్లీ సింపుల్గా పది నిమిషాలు ఎవరైనా చేసేసుకోవచ్చండి. బ్రాస్లెట్స్ ఉంటారు కదా, రెండు ఉల్లిపాయలు రెండు టమాటాలు కట్ చేసుకుని అలా తాలింపు వేసేసుకోవడం అండి. కూర చక్కగా ఉడికించేసుకుంటే చక్కగా ఉంటుందండి కూర, కమ్మగా తినడానికి కూడా బాగుంటుంది. లేడీస్ హాస్టల్లో పిల్లలు రూముల్లో ఉంటారు కదా, వాళ్ళు కూడా త్వరగా చేసేసుకుంటారు. ఇది ఒకటి గుడ్డు పొల్టు ఒకటి త్వర త్వరగా చేసేసుకుంటారు అన్నమాట. ఇందులో మనం గుడ్లు కూడా వేసుకోవచ్చు, చాలాసార్లు వేసి చూపించాం కదండి. ఇప్పుడు మా మొత్తం ఓన్లీ టమాటా కర్రీ చేసాను అన్నమాట. ఇదిగోండి అయిపోయిందండి. అంటు అడుగు పడుతుంది కదా, ఆయిల్ కూడా పైకి వస్తుంది. నేను స్టవ్ కట్టేసి ఎలా ఉందో ఈ కర్రీ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి ఫాలో అవుతుండే. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు టమాటా కర్రీ ఆమ్లెట్ వేద్దాం అనుకుంటున్నాను. ఇంకో దానికి కావాల్సినవి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇగో మూడు డబల్ గుడ్లు తీసుకున్నాను. గుడ్లు డబల్ గుడ్లు అన్నమాట అండి. దీంట్లోకి ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కారం, కొంచెం కారం, కొంచెం సాల్ట్. మూడు గుడ్లు కదండి, కొంచెం సాల్ట్ వేసాను. కొంచెం ధనియాల పౌడర్ కూడా మనం వేసుకుని ఇదిగోండి కొంచెం పచ్చి ధనియాల పౌడర్ అన్నమాట అండి చేసి పెట్టాను. ఇవి మనం ఇప్పుడు కలిపేసుకొని స్టవ్ వెలిగించాను. ఆయిల్ పోస్తాను. మూడు గుడ్లు ఇలా కొట్టేసుకుని గుడ్లు తీసేస్తాను. గుడ్లు బాగా ఇలాగ గిలకొట్టేసుకుని మనం కారం తక్కువ వేసిన పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కూడా వేసానండి. కొంచెం స్టవ్ వెలిగించి ఆయిల్ పోస్తాను. ఇదిగోండి ఈరోజు మినపప్పు నానేసాను ఇడ్లీకి. ఇక్కడ ముందు ఇదిగోండి నూక నానేసి పెట్టాను. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పోసుకుందాం అండి. ఇదిగోండి ఆయిల్ పోస్తున్నాను.
ఇప్పుడు ఆమ్లెట్ వేసుకుని మనం పిల్లలకి మా మనవడికి అన్నం పెట్టేస్తానండి. టమాటా కూర చేశాను ఇవాళ. వాళ్ళ మామయ్యకి ఇద్దరికి అన్నం పెట్టేస్తాను అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు ఆమ్లెట్ మనం వేసేసుకుందాం. ఇలా వేసేసుకునండి మనం కొంతసేపు ఇది మూత పెట్టేసుకుందాం. మూడు గుడ్లు కదండి, బాగా దలసరిగా వస్తుంది వాళ్ళ మామయ్యకి ఇద్దరికి. ఇదిగోండి, కట్టు తిరగేస్తాను చూసారా. మళ్ళీ మనం ఒక నిమిషం మూత పెట్టేసుకుంటే ఆమ్లెట్ రెడీ అయిపోద్ది. ఇదిగోండి, ఆమ్లెట్ అయిపోయింది, తీసేసుకుందాం ప్లేట్లోకి. స్టవ్ కట్టేసాను. పెద్ద ఆమ్లెట్ కదండి. ఇదిగోండి, ఆమ్లెట్ వేసాను. ఈరోజు టమాటా కర్రీ ఆమ్లెట్ చాలా సింపుల్గా చేసాను, పది నిమిషాల్లో అయిపోయింది అన్నమాట. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఈ ఆమ్లెట్ టమాటా కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.